అండి అందరికీ welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి ఏంటి మా
పచ్చడి, దోసకాయ పచ్చడి.
సో దోసకాయ పచ్చడి అండి. కావాల్సింది అయితే ఇదండి దోసకాయ.
దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు, ఇగో ఆయిల్ వేసుకున్నాను.
సో ఇదండి, ఒక సైడ్ అయితే ఆయిల్ వేసుకున్నాము అండ్ ఇంకో సైడ్ అయితే పల్లీలు వేయించుకుంటున్నాము.
సైడ్ అయితే పల్లీలు వేయించుకుంటున్నాను కొన్ని, జర త్వరగా అయిపోద్దని.
ఇందులో పచ్చిమిర్చి టమాటో వేసుకుంటాము.
పైకి పెట్టు
సో ఇదండి, ఇందులో పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాము. అండ్ ఇదండి ఇటు సైడ్ ఏమో పల్లీలు, కొన్ని పల్లీలు, మరీ ఎక్కువ కూడా కాదు, కొంచెం
కొంచెం అది పెరు తొందరగా అయిపోద్ది అంతే. మేము త్వరగా చేసుకోవాలి, ఎందుకంటే మనం టీవీ చూడాలి, అందుకని. అదేం లేదండి, పల్లీలు వేయించడం మర్చిపోయాను, అందుకనే పక్కకు ఇంకోటి పెట్టి వేయించుతున్నాను. టీవీ మీద అంత పిచ్చి అయితే ఏం లేదు.
పచ్చిమిర్చి పల్లీలు వేగాక చూపిస్తాం.
సో పల్లీలు అయితే అయిపోయినాయి, ఆఫ్ చేసుకొని
ఇవి తీసేసుకున్నాం.
అంతే
ఒక స్టవ్ బంద్ చేసి ఒక స్టవ్లో నుంచి తీసుకొచ్చాం.
ఆన్ చేసుకోవాలి. నిన్న నేను ఒక స్టోరీ చూసాను, ఆ స్టోరీ చెప్తాను, బాగుంది. అంటే మనిషి మనకి రాసి పెట్టి ఉంటే చనిపోవాలని ఎలా అయినా చనిపోతామంట. అలానే మనం ఏం చేసినా మనకు రాసి పెట్టి ఉంటే పోక తప్పదు. స్టోరీ బాగుంది, నాకు నచ్చింది ఇది.
ఇందులో టమాటో వేసుకుంటున్నామండి
సో ఇదో కొంచెం చింతపండు, ఇది టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం,
కలర్ కోసం.
కలర్ కలర్ కాంబినేషన్
స్టోరీ చెప్పు.
చెప్తా ఒక్క నిమిషం. మా అమ్మాయి నోరు తెరుచుకొని ఏం స్టోరీ అని ఫోన్ ఆఫ్ చేయకుండా ఉంది, చెప్తాను. ఇందులో కొంచెం వేస్తున్నాను నేను దోసకాయ, ఎక్కువ వేయట్లేదు, సగమే సగమేమో అట్లనే వేసేసుకుంటాను, ఎందుకంటే కొంచెం పంటి కింద తగిలితే బాగుంటుంది. ఇదండి, ఏం లేదండి, ఏంటంటే ఒక బస్సులో అందరు ప్రయాణిస్తుంటారు అనమాట. ప్రయాణిస్తుంటే ఆ బస్ మీద పిడుగుపడి అందరు చనిపోయేది ఉంది. అయితే బస్ ఆ పిడుగు అన్నది పక్కకు పడుతుంది, ముందుకు పడుతుంది, కానీ బస్ మీద పడతలేదు. ఎందుకంటే అందులో ఒక మనిషికి బతికేది ఉందన్నమాట.
దానివల్ల ఆ పిడుగు బస్సు మీద పడతలేదు. అయితే అందులో ఒక అతను గ్రహించి ఈ బస్సులో ఎవరికో గండం ఉంది, ఆ గండం ఉన్న అతను దిగిపోండి అంటే ఎవరు చూడు మాకు లేదు మాకు లేదు అంటారు. ఒక అతను ఏం చేసిండంటే సరే ఒక బస్సు ఒక దగ్గర ఆపేసి ఈ పిడుగు <coughs> బస్సు దిగిన తర్వాత ఎవరి మీద పడదో వాళ్ళ గండం ఉన్నట్టు అనేసి నిర్ధారించుకుంటారు. <coughs> నిర్ధారించుకొని సరే అక్కడ ఒక చెట్టు కనబడుతుంది, మనిషి ప్రతి ఒక్కరు దిగి ఆ చెట్టు ముట్టుకొని రావాలి, ఎవరికైతే గండం ఉంటుందో వాళ్ళు దిగిపోవాలని చెప్తారనమాట. సరే అని ప్రతి ఒక్కరు వెళ్తారు, చెట్టు పట్టుకొని మళ్ళీ ఎక్కుతుంటారు, చెట్టు పట్టుకొని మళ్ళీ ఎక్కుతుంటారు అనమాట. ఎవ్వరు చనిపోలే. చనిపోతే ఒక అతను ఉంటాడు, ఓహో ఈయన వల్లనే మనకి అందరికీ ప్రాణగండం ఉంది, నువ్వు దిగిపో అంటే ఆయన అంటాడు, లేదండి నేను వెళ్ళాలి, నాకు అర్జెంటు వెళ్ళడం, ఊరు వెళ్ళడం నాకు చాలా ముఖ్యము, నేను వెళ్ళాలి అంటాడు. వెళ్ళాలంటే లేదు లేదు నీ వల్ల మేము ఇంతమంది చనిపోవాలా అని అంటే అతను సరే మీ వల్ల నా వల్ల మీరు అందరు ఎందుకు చనిపోతారు, నేనే దిగుతానులే అనేసి దిగుతాడు. ఆయన అలా దిగి ఒక్క నాలుగు అడుగులు వేస్తాడు లేదో బస్ మీద పిడుగు పడుతుంది. పిడుగుపడి అందరు చనిపోతారు. అంటే ఒకరి వల్ల అంతమంది బతికిర్రు, ఈ ఒక్కని వల్ల అంతమంది చనిపోయారు. అంటే మనం బతకాలని ఉంటే ఎలా అయినా బతుకుతాం, మనకి రాసి పెట్టి ఉండాలి భూమి మీద బతకాలనేసి. ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఎంత జబ్బు వచ్చినా ఏదొచ్చినా మనకు రాసి పెట్టుంటే బతుకుతామని నాకు అప్పుడు అర్థమైపోయింది. అతను ఉండనిస్తే వీళ్ళ స్వార్థం గురించి అతన్ని బయటికి పంపించారు కదా, కానీ అందరు పోయారు. ఆయన ఉండుంటే వీళ్ళందరూ బతికేవాళ్ళు. అది ఒకటి స్వార్థము, ఒకటి మనం ఎలా అయినా బతకాలనంటే ఎలా అయినా బతుకుతాం. నాకు అది బాగా నచ్చింది, అదే చెప్దాం అనుకున్నాను. అయి సోనీ నిద్రపోయినవా? బాగుందా?
బాగుంది, నైస్.
నాకు
తొందరపాటు తనం మనిషి.
ఇతను ఒక్కడి వల్ల మేము మనం బతుకుతాము అని అనుకున్నారు, కానీ ఆయన ఒక్కడి వల్ల వల్లనే
అతను ఒక్కరి వల్ల మేము అందరం చచ్చిపోతామని వాళ్ళు అనుకున్నారు. ఈయన వల్ల అందరు బతుకుతారు అనేసి దేవుడు అనుకున్నాడు.
కానీ దేవుడు కూడా చూసారా, అతని వల్ల ఇంతమందిని కాపాడిండు. అతన్నే గెంటేసిన తర్వాత ఆ బస్ మీద పడేది ఉంది కాబట్టి పడిపోయింది. అందుకనే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనకి మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, రెండు జరుగుతాయి. మనకి చెడు
అందుకని ఎవరిని తక్కువ అంచనా వేయకండి.
మంచి
ఒకరి గురించి తె తెలియకుండా ఏది పడితే అది మాట్లాడొద్దు మెయిన్.
మాట్లాడకూడదు. ఇవాళ రేపు ఎట్లుందంటే తెలుసా, వెనక్కి పెట్టు, కొంచెం ఏదైనా గొడవైనా ఎవరైనా ఏదన్నా మాట్లాడుకుంటే వినాలి అన్నది ఆలోచన ఎక్కువ ఉంది. ఏం జరుగుతుందో మనం తెలుసుకోవాలి, ఏమైందో అనేసి బయటకు వచ్చి చూడడాలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. నేను చాలా గమనించాను. కానీ నెక్స్ట్ వాళ్ళకి కూడా అదే జరిగినప్పుడు ఆ బాధ అన్నది అది అర్థమవుతుంది వాళ్ళకి, అయ్యో వాళ్ళకి అలా జరిగినప్పుడు మనం ఇలా చేసామే అని. అప్పుడు మనం బయటకు వచ్చినా మనం ఏదైనా విన్నా వాళ్ళకి అదే ఆలోచన ఉంటుంది, మనం చేసాం కదా వీళ్ళు కూడా అంతే చేస్తారని.
ఇవాళ రేపు ఎవరి పనులు వాళ్ళే, ఎవరిని ఎక్కువ పట్టించుకోకూడదు. ఒకళ్ళ సంసారంలో తొంగి చూడకూడదు. వాళ్ళకి ఇలా జరిగింది అలా జరిగింది ఏందో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ మానేయాలి మెయిన్. జరిగేది ఉంటే ఎట్లనైనా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరో వింటున్నారనేసి మనం మాట్లాడడం మానేస్తే ఎప్పటికీ మాట్లాడలేం. వినే వాళ్ళు వింటూనే ఉంటారు, మనం మాట్లాడేది మనం మాట్లాడాలి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం బతకట్లేదు అసలు.
ఒకరి గురించి మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకూడదు. మెయిన్
ఒకరి గురించి మనం బతకట్లేదు. వాళ్ళకి భయపడి మనం మాట్లాడకుండా ఉంటే ఎప్పటికీ మాట్లాడలేం. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు అనేసి మాట్లాడాలి, మనది ఏందో బయట పెట్టాలి, మనం ఏం మాట్లాడాలనుకుంటున్నాం మాట్లాడాలి. అంతేగాని
వాళ్ళు వింటున్నారు వీళ్ళు వింటున్నారు అనుకుంటే
వీళ్ళు వింటున్నారు మాట్లాడలేము, సగం మనమే దాచుకుంటాం.
అది మనకే డేంజర్.
ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఒక చుట్టుపక్కల భయపడి ఏం మాట్లాడలేదు ఏమైనా అనొచ్చు అనుకుంటాం. కానీ అలా కాదు, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఓపెన్గా మాట్లాడండి, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. ఏంటంటే ఇప్పుడు మాట్లాడకపోతే మనం ఎప్పుడు మాట్లాడలేము, ఏం చేయలేము. సో ఇది మగ్గిపోయిందండి, ఆఫ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుందాం మనం.
కొంచెం చల్లగైనాక మిక్సీ వేసేస్తాను.
మిక్సీకి వేసేస్తున్నాను. ఇది ఉల్లిగడ్డ ఎందుకు సన్నగా కట్ చేస్తున్నా అంటే కొంచెం పచ్చడి అయిపోయినా కలుపుకుంటే ఇవి కొంచెం కచ్చ పచ్చగా బాగుంటాయి పచ్చి ఉల్లిగడ్డ, అందుకనే కట్ చేస్తున్నాను.
ఏ పచ్చళ్ళు అయినా పచ్చి ఉల్లిగడ్డ వేస్తే టేస్ట్ బాగుంటుంది.
కొన్నిటికి బాగుంటుంది, కొన్నిటికి బాగోదు. ఇంకో పచ్చడి ఏంటంటే రేపన్నా ఎల్లుండన్నా చేస్తాను. రోలు వాడట్లేదు మేము, రోలు బా పక్కన పడేస్తాం. కానీ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ పచ్చడి మామూలుగా పాతకాలం ఉంటాయి కదా, ఏముండదు, ఓన్లీ పచ్చిమిర్చి, పచ్చి పచ్చిమిర్చి, ఎండినవి కూడా కాదు, పచ్చి పచ్చిమిర్చి చేస్తాను. అది తినాలంటే ధైర్యం ఉండాలి. సోనా ఫోన్ నువ్వు అటు చూసుకుంటే ఫోన్ ఇక్కడ పెట్టినావు, నీకు అర్థమవుతుందా? పిచ్చి కాకి అయితే ఇది
సో ఈరోజు టాపిక్ అయితే ఇది. మా అమ్మ చెప్పిన స్టోరీ మీకు ఎలా అనిపించింది అంటే,
అంటే నేను నాకు నచ్చింది కాబట్టి చెప్పాను.
స్టోరీ ఒకటి కాదు, తర్వాత చెప్పిన మాటలు కూడా ఇప్పుడు కాకపోయినా ఎప్పుడోకప్పుడు ఎవరో ఒక లైఫ్లో జరిగే ఉంటుంది అది. సో అది మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి
ఏది మాట్లాడాలనుకున్నప్పుడు డేర్గా మాట్లాడేసేయండి అంతే.
అంతే.
దాచుకోవడము మూసుకోవడం చేస్తే ఎప్పటికీ మాట్లాడలేము. ఏ నలుగురు ఇన్నోళ్ళు ఎవరేం పెట్టరు వచ్చి. మన ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఏం తీర్చరు, వాళ్ళకి మనకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళు ఏం పెట్టరు. ఎందుకు ఈ నలుగురు గురించి బాధపడుతూ భయపడుతూ మాట్లాడడం మానేయాలి, అస్సలు అవసరమే లేదు. ఎవరికి ఎవరు కాడు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఎవరికి ఎవరు కారు, మనది మనం బతకాలి. మనం ఎలా ఉండాలనుకున్నాం అలా ఉండాలి.
సో ఇప్పుడు ఇందులో పల్లీలు వేస్తున్నాను.
సో ఇదిగోండి మా చిన్న మిక్సీ జార్.
మా అమ్మాయి కొట్టింది నన్ను. కాదు కాదు గాజు
ఎంతమంది నమ్ముతారో చెప్పండి.
లేదు లేదు కొట్టలే. కొట్టే ధైర్యం ఉందా? కొడితే అయిపోదు నా చేతిలో. ఇదండి పల్లీలు వేస్తున్నాను.
సో ఫస్ట్ వేయించి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాము.
పచ్చిమిర్చి వేయాలి,
దాని తర్వాత వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ జీలకర్ర, జీలకర్ర వేసుకున్నామా.
వెల్లుల్లిపాయ వేయాలి, వేస్తాం.
ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్, పల్లీలు అంటే ఆప్షనల్, పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే మేము ఏ చట్నీ చేసినా వేస్తాము కంపల్సరీ, ఇంగువ కంపల్సరీ.
మళ్ళీ తాలింపు పెట్టుకుంటే ఇంకో కంపల్సరీ. ఇలా కూడా తింటే సూపర్గా ఉంటుంది. అందులో కొంచెం చింతపండు వేసుకొని, ఇది బరకగా అంటే మామూలుగా సన్ మెత్తగా కాకుండా వేసుకొని పచ్చిమిర్చి కలుపుకొని తింటే అదో టేస్ట్ ఉంటుంది.
పల్లీలు పచ్చిమిర్చి పచ్చడి కచ్చపచ్చ.
ఇప్పుడు ఏదో ఫ్యాషన్ అంటున్నారు కానీ పాతవి అన్నీ రిటర్న్ అయినాయి. పాతకాలంవి అన్నీ మళ్ళీ ముందుకు వచ్చేసినాయి. అవే బట్టలు, అవే నెక్లెస్లు, అవే డిజైన్లు, అవే బుట్ట చేతులు.
అవే ఫుడ్, ఫుడ్ కల్చర్, అదే ఫుడ్ మొత్తం.
చూడండి, రెండు పచ్చిమిర్చి, వచ్చి రెండు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర. ఈరోజు వ్యాలంటైన్ డే. కానీ ఉప్పు ఎక్కడ?
నేను మా అమ్మకు వ్యాలంటైన్స్ డే చెప్తానండి, నాకు సేమ్ టు you కూడా చెప్పలేదండి మా అమ్మ నాకు.
నాకు చెప్పాలనిపించలేదు కాబట్టి చెప్పలేదు. నో వ్యాలంటైన్
చెప్పమని చెప్పాను.
నాకు చెప్పాలనిపించలేదు. వ్యాలంటైన్ డే చేసుకునేంత సంతోషంగా లేము, అంత ప్రశాంతత కూడా లేదు. కొంచెం సాల్ట్, అది తిన్నది అరగనోళ్ళు చేసుకుంటారు, మేము తిన్నది అరుగుతుంది కాబట్టి చేసుకోవట్లేదు. ఏ పని పాట లేకుండా వ్యాలంటైన్ డేస్ కానీ ఒకసారి రోడ్డుకి ఎక్కి చూస్తే బాగుంటుంది. బట్
సో ఇదండి మా మమ్మీ,
కాదు
మా అమ్మ ఎవరమ్మా
కాదు తెలియదు
సరే చెప్పు.
ఏం చెప్పాలి.
ఇంకా మా చెట్లు చూసారా ఎలా కనిపిస్తున్నాయో? దగ్గుతున్నామా? సో ఎవరు చికెన్ ఎగ్స్ తినకండి, ఎందుకంటే బర్డ్ ఫ్లూ చాలా ఎక్కువగా ఉంది.
బర్డ్ వస్తుందంట, దండోరా వేస్తున్నారు. చికెన్ గుడ్ నాలుగు వారాల పాటు ఎవరు తినకండి అని.
దండోరా అంటే గుర్తొచ్చింది, నిన్నటి నుంచి ఒక రీల్ చూస్తున్నాను,
చింతకాయలు ఎవరన్నా తీసుకున్నారా?
తెంపారా ఏదో ఉంది.
బాగుంది. ఇన్స్టాలోను యూట్యూబ్లో మొత్తం ట్రెండ్.
మా చెట్టు చింతకాయ అన్నది అది చైనీస్ లాంగ్వేజ్లో ఒక చిన్న పాప పాడే సాంగ్ అనమాట. మన తెలుగు వాళ్ళు కొంచెం బాగా టాలెంటెడ్ కాబట్టి దాన్ని ఇలా కన్వర్ట్ చేశారు.
కానీ బాగుంది.
బాగా పాడింది ఆ పాట. దానికి మళ్ళీ బ్రహ్మానందం గారి మీమ్,
చూనా పిచ్చి దానిలాగా తీసేయి చాలుగా.
బ్రహ్మానందం గారి మీమ్ ఒకటి యాడ్ చేసి పెట్టారు.
సో ఇదండి పల్లీలు పచ్చిమిర్చి అయితే ఇలా కచ్చపచ్చగా నూరుకున్నాము.
ఎందుకు ఎందుకని ఆగమగం ఏమైంది? వాట్ దోసకాయ పచ్చడి ఇంతసేపు చేస్తున్నాం అన్నది కాదు మ్యాటర్. చేయాలంటే రెండు నిమిషాల్లో కూడా చేయొచ్చు. ప్రాపర్గా చూపిస్తున్నాం మనం. ఏముంది, వేయించేటప్పుడు తీయచ్చు, మిక్సీకి వేసేటప్పుడు పెడితే రెండు నిమిషాల్లో అయిపోతుంది. అవునా కాదా?
మళ్ళీ దీనికి ఎడిటింగ్లు అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు దోసకాయ టమాటో కూడా వేసేసాము. ఇది కూడా మిక్సీ పట్టుకుందాం.
ఏమన్నా సో ఇదండి అయిపోయింది.
సో ఇదండి
ఇప్పుడు మనం దీన్ని ఒక దీంట్లో తీసుకొని
తాలింపు ఏమి ఇయ్యట్లేదు మేము, కావాలంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, బాగుంటుంది, వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఎందుకు నేనే వద్దన్న తాలింపు మా అమ్మకి.
నేను వేస్తా కదా, నువ్వు వద్దన్న. సో పచ్చి వేసుకుంటున్నాను,
దోసకాయ
బాగుంటాయి.
పంట కిందగా తగులుతూ ఉంటుంది అన్నమాట.
కొంచెం సన్నగా కట్ చేయాలి. మా అమ్మాయి గారు ఏంటంటే బద్ధకంగా మారిపోయారు కాబట్టి ఉల్లిపాయ కూడా వేసుకుంటున్నాను.
కంప్లీట్ చేయమా?
ఏంది కంప్లీట్? ఓహో, నేను తిట్టడమా? బద్ధకంగా మారిపోయారండి, అందుకని కట్ చేయలేదు. ఇదండి కలుపుకొని తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మా అమ్మాయికి నోట్లోంచి నీరు వస్తున్నాయి. ఇదండి చూసారా, మన రోటి పచ్చడి లాగా అయిపోతుంది. సో కొంచెం తాలింపు వేద్దాం, బాగుంటుంది.
వద్దు, no No
Shut shut up. ఏ
మమ్మ నో
ఎవరు దూరిస్తాను అప్పుడే తాలింపు వేస్తాం.
జెడ్.
సో ఇదండి పచ్చడి అయితే ఇప్పుడు తాలింపు వేస్తున్నాను.
సో తాలింపుకి కావాల్సింది అయితే ఇదండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు అండ్ ఆల్సో కరివేపాకు.
జీలకర్ర అంటే నేను మాట్లాడొద్దని కానీ ఉద్దేశం, సరే నేను మాట్లాడాలి
ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నామండి,
కొంచెమే, తను వద్దంటుంది కాబట్టి నేనైతే కొంచెం తాలింపు వేస్తేనే బాగుంటుంది. ఏ చట్నీ అయినా అలా కూడా తినొచ్చు, ఇలా కూడా తినొచ్చు. సో ఇదండి ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, కొంచెం మినప్పప్పు వేయాలా.
కొంచెం శనగపప్పు.
మినప్పప్పు వెంట వెంట సౌండ్లు వస్తున్న కొద్దీ నా బిడ్డ ఎక్స్ప్రెషన్ చూడాల్సింది. సో ఇందులో కొంచెం ఇంగువ, ఇంగువ వేసుకోండి పచ్చళ్ళు కానీ సాంబార్లు ఏమన్నా వేసుకోండి, మంచిది, నడుము నొప్పి రాకుండా ఉంటుంది.
మీరు ఏ తాలింపు వేసినా ఇంగు వేసుకోండి.
కూరలు తప్ప అంటే మంచిది, నడుము నొప్పికి మంచిది, హెల్త్కి కూడా మంచిది.
కరివేపాకు
కరివేపాకు ఎక్కువ వేయకపోవడం కారణం బడ్జెట్ లేదు, కరివేపాకు లేదు మా ఇంట్లో,
బడ్జెట్ లేదట, కరివేపాకు లేదు.
కరివేపాకు కానీ బడ్జెట్ లేదు, సరేనా.
సో ఇదండి తాలింపు అయితే అయిపోయింది.
బంద్ చేసి
తాలింపు ఎంత మంచిగా అదైతే ఎగితే అంత మంచి వాసన వస్తుంది. అలా మాడగొట్టుకోకూడదు,
ఇలా అలా పైనుంచి తిప్పుకుంటే
బాగుంటుంది. వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది,
కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది.
నెయ్యి అలవాటు ఉన్న వాళ్ళు.
అంటే నాకు కూతురికి అలవాటు లేదని ఇండైరెక్ట్గా చెప్తుంది. ఓకే, సో ఓకేనా, బందేనా చిచి బందే. సో ఇదండి సో ఇదండి దోసకాయ పచ్చడి అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంత టైం అయితే పట్టదు, మేము తీసుకున్న టైం పట్టదు. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.